అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣2⃣9. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 982. ఒక్క నెంగిలిగను నొనరగా దలచిన బ్రహ్మ ఎంగిలాయ బహుగతులను ఇందరిని దలచిన నీ నోరు గాదెకో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: నిజమాలోచించిన ఆ బ్రహ్మ అనేక రీతుల ఎంగిలి అయినాడు. తలచిన మాత్రమున ఎంగిలి కాదా? ఎంగిలి లేనిది ఏదియూ లేదు. వేమన పద్యాలు 983. ఒక్క ప్రొద్దు ఉండి వరము జెందెదమందు రెండి చత్తురుమాల బండ జనులు యొంటి ప్రొద్దుచేత వ్రతములుండగనేల విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: బండ మనుష్యులు ఒక పూట తిని మరి ఒక పూట ఉపవాసముండి మాడి మాడి చచ్చుచుందురు. వ్రతములు చేసినా ఒంటిపూట తిన్నా లక్ష్యశుద్ధి ముఖ్యమని తలచుము. వేమన పద్యాలు 984. ఒక్క ప్రొద్దు చేత బ్రక్కలెండును గాని చిత్తమల్ల గురుని జేరబోదు. మూలమెరుగనతడు ముక్తుండుగాడయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: ఒంటిపూట ఉపవాసముతో ఎండిపోదుము గాని మనసు మాత్రం గురుని చెంతకు చేరలేదు. మూలతత్వమెరుగని వాడు ముక్తిని పొందలేడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.